హాయ్ అండి, భారత్ నేచురల్. ఫస్ట్ వచ్చి Papaya Soap. Papaya Soap అనేది స్కిన్ వైట్నింగ్కి. తర్వాత నెక్స్ట్ వచ్చి goat milk soap. Goat milk soap skin వైట్నింగ్కి చాలా బాగుంటుంది. ఇది వచ్చి Sheya Butter Soap. తర్వాత Redwine Soap. తర్వాత నెక్స్ట్ వచ్చి Sheya Butter. Sheya Butter చిన్నపిల్లలకి. తర్వాత మింట్ సోప్. తర్వాత చార్కోల్ సోప్. తర్వాత వీడియో చూద్దాం. ఫస్ట్ వచ్చి
అండి, చూడండి, ఇది పపాయ. మనం ఏదైనా కూడా మనం పపాయ చిన్న ముక్క దొరికినా కూడా మనం వాడతాం కదా. ఇందులో కూడా నేను పపాయ అలాగే కొంచెం హనీ తీసుకున్నాను. పపాయ హనీ రెండు మిక్స్ అయితే స్కిన్ బాగా గ్లో వస్తుంది. ఎవరైనా వాడచ్చు.
మనము పెంచడం లేదు. మనం పెంచే లక్ష్యం భారతదేశానికి కాదు. అందువల్ల ఇవాళ అమెరికా కానీ యూరప్ కానీ ప్రపంచ దేశాలన్నీ మీరు ఉద్రిక్తతలు తగ్గించండి అంటే మనం పెంచితే తగ్గించేది, మనం పెంచడమే లేదు. మనం ఏమంటున్నాము, మా పైన అటాక్ చేస్తే యుద్ధం రాకుండా అందువల్ల చాలా రెస్పాన్సిబుల్గా మన పాలసీ, మన స్ట్రాటజిక్ ఫోర్ సైట్, మన వ్యూహాత్మక ముందు చూపుతో భారతదేశం రియాక్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్లో పాకిస్తాన్.
అమెరికాలో ఏ వస్తువు దొరికితే సూపర్ మార్కెట్ భారతదేశంలో దొరకని పండు కూడా సూపర్ మార్కెట్లో కాబట్టి సంవత్సరం పట్టణంలో పల్లెటూరులో అయితే ఉంటాయి. ఇట్లా పల్లెటూళ్ళలో సరైన అవగాహన లేకపోవడం.
ఇలాంటి సమస్యలు ఎక్కువగా గ్రామాల్లో ఉంటాయి. గ్రామాల్లో ఉన్నా కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు రిటైర్ అయినా వాళ్ళు రిటైర్మెంట్ ఎంత చూపిస్తున్నారంటే రిటైర్ అయిపోయానంటే నమ్మరు. నా వయసు ఎంత అంటే 50. నేను రిటైర్ అయిపోయానంటే రిటైర్ అయిపోయావా?
<laughs>
కెమికల్ లేవు. ఇవన్నీ కూడా పారాబిన్ వంటి కెమికల్ అసలు లేవు. అన్నీ కూడా 100% natural soaps and lip balms. Soaps వచ్చి క్లీన్గా, డీప్గా క్లీన్ చేస్తాయి. అలాగే స్కిన్ను కూడా మాయిశ్చరైజేషన్గా ఉంచుతాయి. నెక్స్ట్ వచ్చి డైలీ యూజ్ చేయడానికి మంచిగా బెనిఫిట్ ఉన్నాయి. చాలామంది రివ్యూ ఇచ్చారు, ఇది స్కిన్కి చాలా గ్లో ఉంది అని మరియు పిగ్మెంటేషన్కి పోయిందని చాలామంది రివ్యూ ఇచ్చారు. తర్వాత వీటిలో 100% న్యాచురల్ ఉంది. తర్వాత అలాగే లిప్ బామ్ కూడా గ్లోగా ఉంచుతుంది, మాయిశ్చరైజేషన్గా ఉంచుతుంది. హెల్ప్ లిప్స్ను గ్లోగా ఉంచడానికి, గ్లాస్ టైప్లో గ్లాస్ లాగా ఉండడానికి చాలా యూజ్ అవుతున్నాయి. తర్వాత నెక్స్ట్ వచ్చి వీటిలో హెర్బల్ ప్రోడక్ట్ అలోవెరా, నీము, తులసి, అలాగే నీము, తులసి, టీ ట్రీ ఇలాగా అన్నీ కూడా హెర్బల్ ప్రోడక్టే వాడుతున్నాను. తర్వాత ఈ సోప్స్ అన్నీ కూడా కెమికల్ అస్సలు లేవు, 100% న్యాచురల్. ఈ సోప్స్ వచ్చి చాలామంది రివ్యూ ఇచ్చారు. సోప్స్ వచ్చి హెల్దీ.